హాయ్ వివర్స్, నాలుగవ తరగతి వానాకాలము అనేటువంటి second language Telugu Telangana government Telugu చూస్తూ ఉన్నాము. ఇక్కడ పాఠం ఆధారంగా కొన్ని లెసన్ అనేటువంటిది మనం చూసాము. దాంట్లో వచ్చేసి పాఠం ఆధారంగా మనము నోట్స్ అనేటువంటి చూద్దాము. పాఠం ఆధారంగా క్రింది పదాలను జతపరచండి, రాయండి. ఇక్కడ చూడండి, మనం వచ్చేసి ఇక్కడ మనము జతపరుచున్నాము. ఇక్కడ చూడండి, చిటపట చినుకులు, టపటప రాలెను, ఆడిరి పిల్లలు, చేసిరి పడవలు, చేరిరి చెరువును, బడిగంటలు మోగెను. ఈ విధంగా మనకు వాటిని వచ్చేసి జతపరిచాము. ఇక్కడ చూడండి, మళ్ళీ చిటపట చినుకులు, టపటప రాలెను, ఆడిరి పిల్లలు, చేసిరి పడవలు, చేరిరి చెరువును, బడిగంటలు మోగెను. ఈ విధంగా మనం రాసుకోవాలి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మలు ఇచ్చినారు, వాటి పేర్లని మీరు గమనించి రాయండి. గంప, నోటు, నమస్కారము, ఈల, నావ, ఊయల, వడ, నాగుపాము, గంట, పళ్ళెం, కలం, డప్పు, చదరంగం, కలశం, భవనం, చిలుక, పంజరం, రంపం, కమలం, నాణెము, రూపాయి, లవంగం, శనగ, శంఖం, డోలు, డంక, డోలు లేదా డంక అని చెప్పొచ్చు అలా. తర్వాత వచ్చేసి వర్ణముల్లోని అక్షరాలతో, పైన ఉన్నటువంటి అక్షరాలతో మనం వచ్చేసి కొన్ని పదాలను తయారు చేసి క్రింది పట్టికలో రాయండి. ఇక్కడ వచ్చేసి రెండు అక్షరాల పదాలు, తర్వాత వచ్చేసి మూడు అక్షరాల పదాలు, తర్వాత వచ్చేసి నాలుగు అక్షరాల పదాలు అనేటువంటిది మనము కనిపెట్టి రాద్దాము. ఇక్కడ చూడండి, రెండు అక్షరాల పదాలు చూడండి. అలా, కళ, ఇలా, ఈక, ఉమ, ఊడ, ఒక, ఓడ, గడ, జత, కథ, ధర, నగ, పగ, యవ, లక్ష, ఉష, కళ. తర్వాత వచ్చేసి మూడు అక్షరాల పదాలు. ఆయన, ఎండ, ఏతం, ఐదవ, అంబ, ఖగం, ఘనత, చరక, జషం, టంక, మఠం, ఢంక, తబల, దండ, బలం, మనం, రసం, వరం, శంఖ, క్షణం. తర్వాత వచ్చేసి నాలుగు అక్షరాల పదాలు చూద్దాము. చందం, డబడబ, ఫలకం, భవనం, సంపద, హరహర, రంపం, అవతల, తలగడ, మయసభ. సారీ, క్రింది పట్టికలోని పదాలు చదవండి, వాటితో వీలైనటువంటి వాక్యాలను రాయండి. ఇక్కడ చూడండి, మనం, చకచక, గబగబ, కరకర, టకటక, గజగజ అని ఇచ్చినారు.
నమలగలం, చదవగలం, ఉరకగలం, నడవగలం, వణకగలం. ఉరకగలం అంటే పరిగెత్తడం అనమాట. సో ఇక్కడ చూడండి, మనం చకచక నడవగలం, మనం కరకర నమలగలం, మనం టకటక నడవగలం, మనం గజగజ వణకగలం, మనం గబగబా ఉరకగలం, మనం గబగబా చదవగలం. తర్వాత వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ వానాకాలం అనేటువంటి Telangana government మనము SECOND LANGUAGE చూస్తూ ఉన్నాము. కొన్ని క్వశ్చన్లు చూడండి. వాన ఎందుకు పడాలి? వాన ఎందుకు పడాలి చెప్పండి. వానలు పడడం వలన మనకు పంటలు బాగా పండుతాయి, ప్రకృతి అందంగా పచ్చదనంతో నిండి ఉంటుంది, మనకు కావలసినటువంటి భోజనం కూడా మనకు లభిస్తుంది. పంటల ద్వారా బాగా పండితే వ్యవసాయం అనేటువంటి రైతు అనేటువంటి వాడు పంటలు బాగా పండిస్తాడు. తద్వారా వచ్చేసి మనకందరికీ వచ్చేసి అన్నము మనకు దొరుకుతుంది. అందువల్లనే మనం ఏమంటాము, అన్నదాత సుఖీభవ అని అంటామన్నమాట. ఈ యొక్క రైతును వచ్చేసి మనం ఎప్పుడూ వచ్చేసి మనసులో తలుచుకుంటూనే ఉండాలన్నమాట ప్రతి ఒక్కరూ వచ్చేసి. క్రింది ప్రశ్నలకు జవాబులను రాయండి. ఇక్కడ వచ్చేసి చూడండి, చినుకులు ఎలా రాలినవి? చినుకులు వచ్చేసి టపటప రాలెను. బడిగంటలు ఎలా మోగినవి? బడిగంటలు గణగణమని మోగినవి. పడవలను వేటితో చేశారు పిల్లలు? పడవలను రంగురంగు కాగితాలతో చేశారు. మనకు స్కూల్ మనకు రంగురంగు కాగితాలు ఇప్పుడు వచ్చేసి బాగా దొరుకుతూ ఉన్నాయి. ఆ యొక్క రంగురంగు కాగిత కాగితాల్లో వచ్చేసి పడవలని తయారు చేసి మీ స్కూల్లో పిల్లలకి చూపించండి. ఇలాంటి మరికొన్ని పదాలు అనేటువంటిది రాయండి. చిటపట టపటప పద్యంలో ఉన్నటువంటిది టపటప, గణగణ, పరుగు పరుగు, జంటలు జంటలు, రంగు రంగులు, చకచక. తర్వాత వచ్చేసి ఎలుక తోకతో ఇటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి పెట్టెలో ఇచ్చినటువంటి పదాలని మనము కలిపి కొన్ని పదాలని తయారు చేద్దాము. జడ, నగ, జత. మనం వచ్చేసి